నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మనది బాబీ డైరీ ఫామ్. మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ నెంబర్ 1 ముర్రా దూడలు లభిస్తాయి అన్న. సంవత్సరం సంవత్సరం నుంచి 2 సంవత్సరాల దాకా ఉంటాయి మన దగ్గర షెడ్లోని. సంవత్సరం రేటు విషయం అయితే 13,000 నుంచి స్టార్టింగ్ రేటు విషయం. మన దగ్గర 32, 33 దాకా ఉంది. మన దగ్గర ఉన్న క్వాలిటీ చూడండి. ఈ హెవీ సైజ్ పేలు, ఇవి ఈ 2 సంవత్సరాలు దాటిన పేలు. ఇది బూరి, ఈ ముర్రా అన్న. ఇవన్నీ 2 సంవత్సరాల, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ఉన్న వేలు ఇవన్నీ. ఇవన్నీ 2 సంవత్సరాల, 2 సంవత్సరాల నుంచి స్టార్టింగ్ అన్న ఈ దూడలో. ఈ 2 సంవత్సరాల నుంచి స్టార్టింగ్ 2 సంవత్సరాల దాకా ఉంటాయి వీటి వయసు. రేట్ల విషయం కూడా మన దగ్గర 13,000 నుంచి 32, 33 దాకా ఉన్నాయి. ఇదిగోండి, ఈ పడ్లు అయితే సంవత్సరన్నర పడ్లు. ఈ రేటు విషయం అయితే 15,000 నుంచి స్టార్టింగ్ అన్న, ఇవి 20,000 దాకా ఉంటాయి. ఇగో అన్న, ఈ సంవత్సరం దాటి ఉంటా వయసు ఈ దూడలు. ఇవి అయితే 13,000 నుంచి స్టార్టింగ్ 15,000 దాకా ఉంటాయి. పడ్లు నెంబర్ 1 పడ్లు అన్న, ప్యూర్ ముర్రా. ఇవన్నీ ఈ సంవత్సరం దూడలు అన్న. వీటి రేటు విషయం అయితే 13,000 నుంచి స్టార్టింగ్ ఉంటుంది అన్న. మన దగ్గర ఇప్పుడు వచ్చి 40 సాల్తీలు ఉన్నాయి మొత్తం యావరేజ్ మీదనే. ఎక్కడికైనా ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉందన్న, అవైలబుల్, ఇబ్బంది లేదు.